ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ సంవత్సరంలో మొట్టమొదటిగా రాబోతున్న తొలి చంద్రగ్రహణం ఇది ఈ నెల ఇరవై ఆరో తేదీన రాబోతుంది. మరి కొన్ని రాసుల వారికి చాలా ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉండబోతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణానికి ఎంతో విశిష్టత ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో తొలి చంద్రగ్రహణం ఇదే నెలలో ఇరవై ఆరో తేదీ బుధవారం రోజున ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం అమెరికా, ఆస్ట్రేలియా, ఆసియా, పసిఫిక్ మహాసముద్ర ప్రాంతంతో పాటు భారతదేశంలోనూ కనిపించనుంది. మన దేశంలో కొన్ని ప్రాంతాల్లో పాక్షికంగా ఈ గ్రహణాన్ని చూడొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇదే రోజున వైశాఖ పౌర్ణమి మరియు Buddha poornima కావడం కూడా విశేషం. దీని ఫలితంగా ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర అంచనాల ప్రకారం ఈసారి చంద్రగ్రహణం వృశ్చిక రాశిలో జరగనుంది. దీంతో పన్నెండు రాశులపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. అయితే ఐదు రాశుల వారికి చంద్రగ్రహణం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఆ రాశులు ఏంటంటే, ముందుగా మిథున రాశి. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం వల్ల మిథున రాశి వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. వైశాఖ పూర్ణిమ నాడు జరుగుతున్న ఈ చంద్రగ్రహణం వల్ల ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన లాభం ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేపట్టే ఏ పనులైనా విజయం సాధించవచ్చు. అయితే ఈ సమయంలో మీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీపై కొంత ఒత్తిడి ఉంటుంది. మీరు ఇతరులతో వాదనలు మానుకోవాలి. ఆరోగ్యంగా ఉండేందుకు ధ్యానం, యోగా వంటివి చేయాలి. ఇక సింహరాశి. సింహరాశి వారికి మరి ఈ గ్రహణం వల్ల ఆర్థికపరమైన అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు కుటుంబ సభ్యుల పట్ల ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. అయితే ఒత్తిడి మరియు ఆందోళన లేకుండా చూసుకోవాలి. ఈ గ్రహణం చెడు ప్రభావాలు మీపై పడకుండా ఆ పరమేశ్వరుని ఆరాధించడం చేయాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి చంద్రగ్రహణ సమయంలో ఆదాయపరంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు, వ్యాపారులకి ఈ కాలంలో పురోగతి ఉంటుంది. మీరు చేపట్టే ఏ పనులైనా విజయం సాధిస్తారు. అయితే తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల నుండి అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. ఇక మకర రాశి. మకర రాశి వారికి చంద్రగ్రహణం వల్ల ఆర్థిక పరంగా మెరుగ్గా ఉండబోతుంది. మీరు ఊహించిన విధంగా డబ్బు చేతికి అందుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో అందరి నుండి ప్రోత్సాహం మరియు మద్దతు కూడా లభిస్తుంది. అదే సమయంలో వ్యాపారులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మరోవైపు ఆరోగ్యపరంగా ఏవైనా లోపాలుంటే ఈ సమయంలో అధిగమించే అవకాశం కూడా ఉంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ తొలి చంద్రగ్రహణం వలన అదృష్టం పెరుగుతుంది. మీ పనులన్నీ ప్రణాళిక ప్రకారం పూర్తవుతే ఈ కాలంలో మీరు ఏ ప్రయత్నం చేసినా విజయవంతం అవుతుంది. అయితే ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. చంద్రగ్రహణం చెడు ప్రభావాల నివారణకు ఈ సమయంలో మీరు చంద్రుణ్ణి లేదా చంద్ర మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసుల వారికి చాలా ప్రత్యేకం, అలాగే ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.